ఓం శాంతి. పంతొమ్మిది ఐదు రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలు, శ్రీమతమే మిమ్మల్ని శ్రేష్టంగా తయారు చేస్తుంది. అందుకే శ్రీమతాన్ని మర్చిపోకండి. మీ మతాన్ని వదిలి ఒక్క తండ్రి మతంపై నడవండి. ప్రశ్న: పుణ్యాత్మగా అయ్యేందుకు యుక్తి ఏమిటి? జవాబు: పుణ్యాత్మగా అవ్వాలంటే సత్యమైన హృదయంతో ప్రేమగా ఒక్క తండ్రిని స్మృతి చేయండి. రెండు, కర్మేంద్రియాలతో ఎటువంటి వికర్మలు చేయకండి. అందరికీ మార్గం చూపించండి. ఈ పుణ్యం నేను ఎంత చేస్తున్నాను అని మీ హృదయాన్ని ప్రశ్నించుకోండి. వంద రెట్లు శిక్ష అనుభవించవలసి వచ్చేటువంటి కర్మలేవి జరగలేదు కదా అని స్వయాన్ని చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్నట్లయితే పుణ్యాత్మగా అవుతారు. ఓం శాంతి. ఆత్మిక తండ్రి కూర్చుని పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. ఇప్పుడు మనం శివబాబా మతంపై నడుస్తున్నాము అనైతే పిల్లలకు తెలుసు. వారిది ఉన్నతోన్నతమైన మతం. ఉన్నతోన్నతుడైన శివబాబా పిల్లల్ని శ్రేష్టంగా తయారు చేసేందుకు శ్రేష్ఠ మతాన్ని ఏ విధంగా ఇస్తారు అనేది ప్రపంచానికి తెలియదు. ఈ రావణ రాజ్యంలో మనుష్యమాత్రులెవ్వరూ మనుషులకు శ్రేష్ఠ మతాన్ని ఇవ్వలేరు. మీరిప్పుడు ఈశ్వరీయ మతం వారిగా అవుతున్నారు. ఈ సమయంలో పిల్లలైన మీకు పతితం నుండి పావనంగా అయ్యేందుకు ఈశ్వరీయ మతం లభిస్తుంది. మేం విశ్వానికి యజమానులుగా ఉండేవారము అని ఇప్పుడు మీకు తెలిసింది. వీరు బ్రహ్మ యజమానిగా ఉండేవారు, కానీ వీరికి కూడా ఇంతకుముందు ఈ విషయం తెలియదు. విశ్వానికి యజమానిగా ఉన్నవారు తర్వాత పూర్తిగా పతితంగా అయిపోతారు. ఈ ఆట చాలా మంచి రీతిలో బుద్ధి ద్వారా అర్థం చేసుకోవాల్సింది. రైట్ రాంగ్ ఏమిటి? ఇందులోనే బుద్ధి యొక్క యుద్ధం నడుస్తుంది. మొత్తం ప్రపంచమంతా రాంగ్, ఒక్క తండ్రి మాత్రమే రైట్, సత్యం వినిపించేవారు. వారు మిమ్మల్ని సత్యఖండానికి యజమానులుగా తయారు చేస్తారు. కావున వారి మతాన్ని తీసుకోవాలి. సొంత మతంపై నడిచినట్లయితే మోసపోతారు. కాని ఆ తండ్రి చాలా గుప్తమైనవారు. వారు నిరాకారుడు కూడా. చాలామంది పిల్లలు నిర్లక్ష్యం చేస్తారు. ఈ దాదా యొక్క మతమని భావిస్తారు. మాయ శ్రేష్ఠ మతాన్ని తీసుకొనివ్వదు. శ్రీమతంపై నడవాలి కదా. బాబా, మీరేదైతే చెప్తారో అది మేం తప్పకుండా పాటిస్తాము. కాని కొంతమంది పాటించరు. నంబర్వార్ పురుషార్థానుసారంగా మతంపై నడుచుకుంటారు. మిగిలిన వారు తమ మతాన్ని నడిపిస్తారు.
బాబా శ్రేష్ఠ మతాన్ని ఇవ్వడానికి వచ్చారు. ఇటువంటి తండ్రిని గడియ గడియ మర్చిపోతారు. మాయ మతాన్ని తీసుకొనివ్వదు. శ్రీమతమైతే చాలా సహజమైనది కదా. మనం తమో ప్రధానంగా ఉన్నామని ప్రపంచంలోని వారెవ్వరికీ ఈ జ్ఞానం లేదు. నా మతం ప్రసిద్ధమైనది, అదే శ్రీమద్ భగవద్గీత. భగవంతుడిప్పుడు అంటున్నారు, నేను ఐదు వేల సంవత్సరాల తర్వాత వస్తాను, వచ్చి భారత్కు శ్రీమతాన్నిచ్చి శ్రేష్టాతి శ్రేష్టంగా తయారు చేస్తాను. తండ్రి అయితే అప్రమత్తం చేస్తారు, కాని పిల్లలు శ్రీమతంపై నడవరు. తండ్రి ప్రతిరోజు అర్థం చేయిస్తూ ఉంటారు, పిల్లలు శ్రీమతంపై నడవడం మర్చిపోకండి. ఇది వీరు అనగా బ్రహ్మ చెప్తున్నది కాదు, ఇది ఆ తండ్రి చెప్తున్నట్లు భావించండి. వారే వీరి ద్వారా మతాన్ని ఇస్తారు, వారే అర్థం చేయిస్తారు. వారు ఆహార పానీయాలు స్వీకరించరు. నేను అభోక్తను అని అంటారు. పిల్లలను మీకు శ్రీమతం ఇస్తాను. నంబర్ వన్ మతాన్ని ఇస్తున్నారు. నన్ను స్మృతి చేయండి. ఏ వికర్మలు చేయకండి. మీ హృదయాన్ని ప్రశ్నించుకోండి, నేను ఎంత పాపం చేశాను? అందరి పాపాల కుండ నిండి ఉంది అనైతే మీకు తెలుసు. ఈ సమయంలో అందరూ రాంగ్ మార్గంలో ఉన్నారు. మీకిప్పుడు తండ్రి ద్వారా రైట్ మార్గం లభించింది. మీ బుద్ధిలో మొత్తం జ్ఞానమంతా ఉంది. గీతలో ఏ జ్ఞానమైతే ఉండాలో అది లేదు. ఆ గీత ఏమీ తండ్రి ద్వారా తయారు చేయబడింది కాదు. ఇది కూడా భక్తి మార్గంలో నిశ్చితమై ఉంది. భగవంతుడొచ్చి భక్తి ఫలాన్ని ఇస్తారని అంటారు. జ్ఞానం ద్వారా సద్గతి లభిస్తుందని పిల్లలకు అర్థం చేయించడం జరిగింది. సద్గతి కూడా అందరికీ లభిస్తుంది, అలాగే దుర్గతి కూడా అందరికీ లభిస్తుంది. ఈ ప్రపంచమే తమో ప్రధానమైనది. సతో ప్రధానమైన వారు ఎవరూ లేరు. పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ ఇప్పుడు చివరికొచ్చేశారు. ఇప్పుడు మృత్యువు అందరి తలపై నిలబడి ఉంది. ఇది భారత్కు సంబంధించిన విషయమే. గీత కూడా దేవీదేవతా ధర్మం యొక్క శాస్త్రం. కావున మీరు ఇతర ధర్మాల్లోకి వెళ్లడం వలన లాభమేముంది? ప్రతి ఒక్కరూ తమ తమ ఖురాన్, బైబిల్ మొదలైన వాటినే చదువుతారు. వారికి తమ ధర్మం గురించి తెలుసు. ఒక్క భారతవాసులు మాత్రమే ఇతర ధర్మాలన్నింటిలోకి వెళ్ళిపోతారు.
మిగిలిన వారందరూ తమ తమ ధర్మాలలో పక్కాగా ఉన్నారు. ప్రతి ఒక్క ధర్మం వారి ముఖ కవళికలు మొదలైనవి వేరువేరుగా ఉంటాయి. తండ్రి స్మృతినిప్పిస్తున్నారు. పిల్లలు, మీరు మీ దేవీదేవతా ధర్మాన్ని మర్చిపోయారు. మీరు స్వర్గంలో దేవతలుగా ఉండేవారు. హంసో యొక్క అర్థాన్ని భారతవాసులకు తండ్రి వినిపించారు. అంతేకాని ఆత్మే పరమాత్మ అని కాదు. ఈ విషయాలను భక్తి మార్గపు గురువులు తయారు చేస్తారు. గురువులు కూడా కోట్లాది మంది ఉంటారు. పతే నీకు గురువు ఈశ్వరుడు అని స్త్రీకి తన పతి గురించి చెప్తారు. మరి పతే ఈశ్వరుడైనప్పుడు మళ్ళీ ఓ భగవంతుడా, ఓ రామా అని ఎందుకంటారు? మనుషుల బుద్ధి పూర్తిగా రాతి బుద్ధిలా అయిపోయింది. నేను కూడా ఒకప్పుడు ఇలాగే ఉండేవాడిని అని ఇతను స్వయం కూడా అంటారు. వైకుంఠానికి యజమాని అయిన శ్రీకృష్ణుడెక్కడా? అతణ్ణి పల్లెటూరి బాలుడు అని అనడం ఎక్కడా? వారిని శ్యామసుందరుడు అని అంటారు, కాని అర్థం తెలీదు. ఇప్పుడు తండ్రి మీకు అర్థం చేయించారు. ఎవరైతే నంబర్ వన్ సుందరంగా ఉండేవారో వారే చివరి నంబర్లో తమో ప్రధానంగా నల్లగా అయిపోయారు. మీరు అర్థం చేసుకుంటారు, మేము సుందరంగా ఉండేవారము, తర్వాత నల్లగా అయ్యాము. ఎనభై నాలుగు జన్మల చక్రంలో తిరిగి ఇప్పుడు నల్లగా ఉన్నవారి నుండి సుందరంగా అయ్యేందుకు తండ్రి ఒకే మందునిస్తున్నారు. నన్ను స్మృతి చేయండి. తద్వారా మీ ఆత్మ పతితం నుండి పావనంగా తయారవుతుంది. మీ జన్మ జన్మాంతరాల పాపాలు అంతమైపోతాయి. రావణుడు వచ్చినప్పటి నుండి మీరు కిందికి పడిపోతూ పడిపోతూ పాపాత్ములుగా అయ్యారు అని మీకు తెలుసు. ఇది ఉన్నదే పాపాత్ముల ప్రపంచం. ఒక్కరు కూడా సుందరంగా లేరు. తండ్రి తప్ప ఇంకెవ్వరూ సుందరంగా తయారు చేయలేరు. మీరు స్వర్గవాసులుగా సుందరంగా తయారయ్యేందుకు వచ్చారు. ఇప్పుడు నరకవాసులుగా నల్లగా ఉన్నారు. ఎందుకంటే కామచితిపైకి ఎక్కి నల్లగా అయిపోయారు. తండ్రి అంటారు, కామం మహాశత్రువు. దీనిపై ఎవరైతే విజయాన్ని పొందుతారో వారే జగజ్జీతులుగా అవుతారు. మొట్టమొదటిది కామము. అటువంటి వారినే పతితులు అని అంటారు. క్రోధం కలవారిని పతితులు అని అనరు. మీరొచ్చి పతితం నుండి పావనంగా తయారు చేయండి అని పిలుస్తారు కూడా. కావునిప్పుడు తండ్రి వచ్చారు. వారంటారు, ఈ అంతిమ జన్మలో పావనంగా అవ్వండి.
ఏ విధంగా రాత్రి తర్వాత పగలు, పగలు తర్వాత రాత్రి వస్తుందో అలాగే సంగమయుగం తర్వాత మళ్లీ సత్యుగం రానున్నది. చక్రం తిరుగుతుంది. అంతేకాని ఆకాశంలో లేక పాతాళంలో ప్రపంచమేమీ లేదు. సృష్టి అయితే ఇదే. సత్యుగం, త్రేతాయుగం ఇక్కడే ఉన్నాయి. వృక్షం కూడా ఒక్కటే, ఇతర వృక్షాలేవి ఉండవు. అనేక ప్రపంచాలున్నాయి అనేదైతే చెప్తారో అవన్నీ ప్రగల్భాలు. తండ్రి అంటారు, ఇవన్నీ భక్తి మార్గపు విషయాలు. ఇప్పుడు తండ్రి సత్యమైన విషయాన్ని వినిపిస్తారు. ఇప్పుడు మీ లోలోపల చూసుకోండి, నేనెంతవరకు శ్రీమతంపై నడుస్తూ సతో ప్రధానంగా అనగా పుణ్యాత్మగా అవుతున్నాను. సతో ప్రధానులను పుణ్యాత్ములు అని, తమో ప్రధానులను పాపాత్ములని అంటారు. వికారాల్లోకి వెళ్లడం పాపం. తండ్రి అంటారు, ఇప్పుడు పవిత్రంగా అవ్వండి, నా వారిగా అయ్యారు కావున నా శ్రీమతంపై నడవండి. ముఖ్యమైన విషయం ఏంటంటే ఏ పాపమూ చేయకండి. వికారాల్లోకి వెళ్లడమే నంబర్ వన్ పాపం. ఇక ఇతర పాపాలు కూడా ఎన్నో జరుగుతూ ఉంటాయి. దొంగతనం, మోసం మొదలైనవి ఎన్నో చేస్తూ ఉంటారు. అప్పుడు ఎంతో మందిని ప్రభుత్వం పట్టుకుంటుంది కూడా. ఇప్పుడు తండ్రి పిల్లలకు చెప్తున్నారు, మీరు మీ హృదయాన్ని ప్రశ్నించుకోండి, నేను ఏ పాపమూ చేయడం లేదు కదా. ఏదైనా దొంగతనం చేసినా లేక లంచం తీసుకున్నా బాబా అయితే సర్వమూ తెలిసినవారు కదా, వారికంతా తెలుసు అని ఈ విధంగా భావించకండి. అలా కాదు. అన్నీ తెలిసినవారు అంటే అర్థం ఇది కాదు. అచ్చా, ఎవరైనా దొంగతనం చేస్తే తండ్రికి తెలుస్తుంది. తర్వాతేమిటి? దొంగతనం చేసిన దానికి వంద రెట్లు శిక్ష అయితే పడుతుంది. చాలా చాలా శిక్ష అనుభవిస్తారు. పదవి కూడా భ్రష్టమైపోతుంది. తండ్రి అర్థం చేయిస్తారు, ఇటువంటి పనులేవైనా చేస్తే శిక్షలు అనుభవించవలసి వస్తుంది. కొందరు ఈశ్వరునికి సంతానంగా అయి దొంగతనం చేస్తారు. ఏ శివబాబా నుండైతే ఇంతటి వారసత్వం లభిస్తుందో వారి బండారా నుండి దొంగతనం చేస్తారు. ఇది చాలా పెద్ద పాపం. కొందరికి దొంగతనం చేసే అలవాటు ఉంటుంది. వారిని జైలు పక్షులు అని అంటారు. ఇది ఈశ్వరుని ఇల్లు, అంతా ఈశ్వరునిదే కదా. తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకునేందుకు ఈశ్వరుని ఇంటికి వస్తారు. కాని కొందరికి ఇది అలవాటైపోతుంది. దానికి వంద రెట్ల శిక్ష లభిస్తుంది. శిక్షలు కూడా ఎన్నో లభిస్తాయి. ఇక తర్వాత జన్మ జన్మాంతరాలు అశుద్ధమైన ఇంటికి వెళ్లి జన్మ తీసుకుంటారు. అంటే మిమ్మల్ని మీరే నష్టపరుచుకున్నట్లు కదా.
అసలేమాత్రమూ స్మృతిలో ఉండని వారు కూడా ఎంతోమంది ఉన్నారు. వారసలేమీ వినరు. వారి బుద్ధిలో దొంగతనం మొదలైన ఆలోచనలే నడుస్తూ ఉంటాయి. ఇటువంటి వారు అనేక సత్సంగాలకు వెళ్తూ ఉంటారు. చెప్పులు దొంగతనం చేస్తారు. వారి వ్యాపారమే ఇది. ఎక్కడ సత్సంగాలు జరిగితే అక్కడికి వెళ్లి చెప్పులు దొంగతనం చేస్తూ ఉంటారు. ప్రపంచం పూర్తిగా అశుద్ధంగా ఉంది. ఇది ఈశ్వరుని ఇల్లు. దొంగతనం చేసే అలవాటు చాలా చెడ్డది. ఒక్క పైసా తీసినా లక్ష రూపాయలు తీసినా దొంగతనం దొంగతనమే అవుతుంది అని అంటూ ఉంటారు. స్వయాన్ని లోలోపల ప్రశ్నించుకోవాలి, నేనెంత పుణ్యాత్మగా అయ్యాను, ఎంత తండ్రిని స్మృతి చేస్తున్నాను, ఎంత నేను స్వదర్శన చక్రధారిగా అయ్యాను, ఎంత సమయం ఈశ్వరీయ సేవలో ఉంటున్నాను, ఎన్ని పాపాలు తొలగిపోతూ ఉన్నాయి. మీ లెక్కాపత్రాన్ని ప్రతిరోజు చూసుకోండి. ఎంత పుణ్యం చేశాను, ఎంత సమయం యోగంలో ఉన్నాను, ఎంతమందికి మార్గం చూపించాను. వ్యాపార వ్యవహారాలు మొదలైనవి చేసుకోండి. మీరు కర్మయోగులు, కర్మలు తప్పకుండా చేయండి. బాబా ఈ బ్యాడ్జీలు తయారు చేయిస్తూ ఉంటారు. మంచి మంచి వారికి వీటిపై అద్దం చేయించండి. ఈ మహాభారత యుద్ధం ద్వారానే స్వర్గద్వారాలు తెరుచుకుంటున్నాయి. శ్రీకృష్ణుని చిత్రం కింద రాసిన వివరణ చాలా ఫస్ట్ క్లాస్గా ఉంది. కాని పిల్లలింకా అంత విశాల బుద్ధి కలవారిగా అవ్వలేదు. కాస్త ధనం లభించేసరికి నాట్యం చేయడం మొదలు పెడతారు. ఎవరి వద్దనైనా ఎక్కువ ధనముంటే మా అంతటి వారింకెవ్వరూ లేరు అని భావిస్తారు. ఏ పిల్లలకైతే తండ్రి అంటే లెక్కలేదో వారికి తండ్రి ఏవైతే ఇన్ని అవినాశీ జ్ఞానరత్నాల ఖజానాన్ని ఇస్తున్నారో దాని పట్ల కూడా గౌరవం ఉండదు. బాబా ఒకటి చెప్తే వారు ఇంకొకటి చేస్తారు. లెక్క చేయని కారణంగా ఎంతో పాపం చేస్తూ ఉంటారు. శ్రీమతంపై నడవరు, ఇక కింద పడిపోతారు. తండ్రి అంటారు, ఇది కూడా డ్రామా, వారి భాగ్యంలో లేదు. బాబాకైతే తెలుసు కదా. చాలా పాపం చేస్తారు. ఒకవేళ తండ్రి మనల్ని చదివిస్తున్నారు అన్న నిశ్చయం ఉన్నట్లయితే సంతోషం ఉండాలి. భవిష్య కొత్త ప్రపంచంలో మనం యువరాజులుగా యువరాణులుగా అవుతాము అని మీకు తెలుసు. మరి ఎంత సంతోషం ఉండాలి. కాని పిల్లలైతే ఇప్పటికీ కూడా వాడిపోతూ ఉంటారు. ఆ అవస్థ స్థిరంగా ఉండదు.
బాబా అర్థం చేయించారు. వినాశనానికి ముందు రిహార్సల్స్ కూడా జరుగుతాయి, వైపరీత్యాలు కూడా జరుగుతాయి. భారత్ను బలహీనం చేస్తూ ఉంటారు. తండ్రి స్వయంగా అంటారు, ఇవన్నీ జరగాల్సిందే, లేదంటే వినాశనం ఎలా జరుగుతుంది? మంచు వర్షం కురుస్తుంది, అప్పుడు పంట పొలాలు మొదలైన వాటి పరిస్థితి ఏమవుతుంది? లక్షలాది మంది చనిపోతూ ఉంటారు. కానీ దాని గురించి ఏమీ తెలియచేయరు. తండ్రి ముఖ్యమైన విషయాన్ని అర్థం చేయిస్తున్నారు. నేను తండ్రిని ఎంత స్మృతి చేస్తున్నాను అని స్వయాన్ని లోలోపల చెక్ చేసుకుంటూ ఉండండి. బాబా, మీరు చాలా మధురమైన వారు, మీది అద్భుతము. మీ ఆజ్ఞ ఉంది, నన్ను స్మృతి చేసినట్లయితే ఇరవై ఒక్క జన్మల కొరకు ఎప్పుడూ రోగులుగా అవ్వరు. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేసినట్లయితే నేను గ్యారంటీ ఇస్తాను. ఈ విధంగా తండ్రి సమ్ముఖంగా మీకు చెప్తున్నారు, మీరు మళ్ళీ ఇతరులకు వినిపిస్తారు. తండ్రి అంటారు, తండ్రినైనా నన్ను స్మృతి చేయండి, చాలా ప్రేమించండి. పతితుల నుండి పావనులుగా అయ్యేందుకు మీకు ఎంత సహజమైన మార్గాన్ని తెలియజేస్తాను. మేం చాలా పాపాత్ములము అని కొందరంటారు. అచ్చా, మరి అటువంటి పాపాలు చేయకండి. నన్ను స్మృతి చేస్తూ ఉన్నట్లయితే జన్మ జన్మాంతరాల పాపాలేవైతే ఉన్నాయో అవి ఈ స్మృతి ద్వారా భస్మమవుతూ ఉంటాయి. స్మృతే ముఖ్యమైన విషయం. దీనిని సహజమైన స్మృతి అంటారు. యోగమన్న పదాన్ని కూడా తీసేయండి. సన్యాసుల హఠయోగాలైతే రకరకాలుగా ఉన్నాయి. వారు అనేక రకాలుగా నేర్పిస్తారు. ఈ బాబా అయితే ఎంతోమంది గురువులను ఆశ్రయించారు కదా. ఇప్పుడు అనంతమైన తండ్రి చెప్తున్నారు, వారందర్నీ వదిలేయండి, వారందర్నీ కూడా నేనే ఉద్ధరించాలి. ఇలా అనేటువంటి శక్తి ఇంకెవ్వరికీ లేదు. తండ్రి అన్నారు, ఈ సాధువుల ఉద్ధరణ కూడా నేనే చేస్తాను. మరి వారు గురువులెలా అవ్వగలరు? కావున ముఖ్యమైన ఒక విషయాన్ని తండ్రి అర్థం చేయిస్తున్నారు. మీ హృదయాన్ని ప్రశ్నించుకోండి, నేను పాపాలేవీ చేయడం లేదు కదా, ఎవరికీ దుఃఖాన్నైతే ఇవ్వడం లేదు కదా, ఇందులో ఎలాంటి కష్టమూ లేదు. లోలోపల చెక్ చేసుకోవాలి, రోజంతట్లో ఎన్ని పాపాలు చేశాను, ఎంత స్మృతి చేశాను. స్మృతి ద్వారానే పాపాలు భస్మమవుతాయి. ప్రయత్నం చేయాలి. ఇది చాలా శ్రమతో కూడుకున్న పని. జ్ఞానాన్నిచ్చేవారు ఒక్క తండ్రే. తండ్రే ముక్తి జీవన్ముక్తుల మార్గాన్ని తెలియజేస్తారు.
అచ్చా, మధురాతి మధురమైన సికీలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, తండ్రి అవినాశి జ్ఞానరత్నాల ఖజానానేదైతే ఇస్తారో దాని పట్ల గౌరవం ఉండాలి. నిర్లక్ష్యులుగా అయి పాపకర్మలు చేయకూడదు. ఒకవేళ భగవంతుడు మమ్మల్ని చదివిస్తున్నారు అన్న నిశ్చయం ఉన్నట్లయితే అపారమైన సంతోషంలో ఉండాలి. రెండవ పాయింట్, ఈశ్వరుని ఇంట్లో ఎప్పుడూ దొంగతనం మొదలైనవి చేయాలి అనే ఆలోచన రాకూడదు. ఈ అలవాటు చాలా చెడ్డది. ఒక్క పైసా తీసినా లక్ష రూపాయలు తీసినా దొంగతనం దొంగతనమే అవుతుంది అని అంటారు. నేను ఎంత పుణ్యాత్మగా అయ్యాను అని స్వయాన్ని లోలోపల ప్రశ్నించుకోవాలి. వరదానము: నిర్బల నిరాశకు లోనైన అసమర్థ ఆత్మలకు ఎక్స్ట్రా బలాన్ని ఇచ్చే ఆత్మిక దయార్థ హృదయ భవ. ఎవరైతే ఆత్మిక దయార్థ హృదయులైన పిల్లలుంటారో వారు మహాదానులుగా అయి పూర్తిగా హోప్లెస్ కేసులో, ఆశలేని కేసులో ఆశను ఉత్పన్నం చేస్తారు. నిర్బలులను శక్తివంతులుగా చేస్తారు. దానము సదా పేదవారికి, ఆధారం లేని వారికి ఇవ్వడం జరుగుతుంది. కావున ఎవరైతే నిర్బల, నిరాశకు లోనైన, అసమర్థులైన ప్రజా క్వాలిటీ ఆత్మలున్నారో వారి పట్ల ఆత్మిక దయార్థ హృదయులుగా అయి మహాదానులుగా అవ్వండి. పరస్పరం ఒకరి పట్ల ఒకరు మహాదానులుగా అవ్వడం కాదు. పరస్పరం మీరు సహయోగి సహచరులు, సోదరులు, తోటి పురుషార్థులు. కావున మీరు సహయోగాన్ని అందించుకోండి, దానం కాదు. స్లోగన్: సదా ఒక్క తండ్రి యొక్క శ్రేష్ఠ సాంగత్యంలో ఉన్నట్లయితే ఇంకెవ్వరి సాంగత్యపు రంగు ప్రభావం చూపలేదు. అవ్యక్త సూచనలు: ఆత్మిక రాయల్టీని మరియు పవిత్రత యొక్క పర్సనాలిటీని ధారణ చేయండి. పవిత్రతతో పాటుగా ముఖం మరియు నడవడికలో ఆత్మికతతో కూడిన పర్సనాలిటీని ధారణ చేసి ఈ ఉన్నతమైన పర్సనాలిటీ యొక్క ఆత్మిక నశాలో ఉండండి. మీ ఆత్మిక పర్సనాలిటీని స్మృతిలో ఉంచుకుని సదా ప్రసన్నచిత్తులుగా ఉన్నట్లయితే అన్ని ప్రశ్నలు సమాప్తమవుతాయి. అశాంతి మరియు అలజడిలో ఉన్న ఆత్మలు మీ ప్రసన్నతతో కూడిన దృష్టితో ప్రసన్నులవుతారు. అచ్చా, ఓం శాంతి.